ఉం?
మీరెవరండి?
మాట్లాడాలని ఫోన్ చేశామండి.
ఆ, ఎవరు అంటున్నా, ఏం పేరు?
నా పేరండి, హలో,
మీ పేరే, ఫోన్ చేసింది మీరే కదా.
నా పేరు స్వామిరెడ్డి అండి,
ఎక్కడి నుండి?
కామారెడ్డి నుంచి అండి.
ఏం పని చేస్తుంటారు?
మేమండి అగ్రికల్చర్ అండి.
చెప్పండి.
ఏంటండి రైతు బంధు వాడలేదు?
ఎన్ని ఎకరాలు ఉంది భూమి మీకు?
నాకు ఒక ఎకరం ఉన్నది.
ఏం పంట పండిస్తారు?
వరి. ఉం?
ఎకరం ఉన్న- ఎకరం ఉన్న వాళ్ళకి వచ్చిందంటారు కదా.
నాకు రాలేదండి. నీకు స్క్రీన్ షాట్ పెట్టానా, లేకుంటే నా బ్యాంక్ డీటెయిల్స్ పెట్టానా, లేకుంటే ఏం పెట్టాలి నీకు?
నాకెందుకు పెడతలేవు అన్నారు, కొందరు రాకపోతే.
నాకు తెలుసు, నాకు తెలుసు mahipal yadav, నీ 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 మొత్తం నువ్వు యూట్యూబ్ మొత్తం నేను చూస్తుంటా. నువ్వు ఏం.